మేము తీసిన అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి అనే చిత్రం ఏప్రిల్ 11న రిలీజ్ కాబోతోంది. చాలా సంతోషకరమైన విషయం. మా సినిమాని మైత్రి మూవీ మేకర్స్ వారి సంస్థ వారు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. అండ్ వాళ్ళు ఈ సినిమా చూసి వాళ్ళకి నచ్చి వెంటనే డిస్ట్రిబ్యూషన్కి ఒప్పుకున్నారు. అది చాలా చాలా ఆనందకరమైన విషయం మా అందరికీ. మా టీం అందరు కలిసి చేసిన ఈ ప్రయత్నం అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి అతి త్వరలో కంప్లీట్ ఎంటర్టైనర్గా ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నాం. అండ్ ఇంటిల్లిపాది కూర్చుని హ్యాపీగా ఎంజాయ్ చేసే చిత్రం. ఫస్ట్ షాట్ నుంచి లాస్ట్ షాట్ వరకు మొహాల మీద చిరునవ్వు ఉంటుంది, అది మా గ్యారంటీ. అండ్ ఈ సినిమాని ఇంత ఎంటర్టైనింగ్గా వచ్చింది కాబట్టి సమ్మర్ హాలిడేస్లో మా తమ్ముళ్ళు చెల్లెళ్ళు అందరికీ ఇంటర్ 10th ఎగ్జామ్లు అయిపోయే టైంకి వాళ్ళ ఫ్యామిలీ కూడా హ్యాపీగా ఈ సినిమా చూడాలని మేము సమ్మర్ హాలిడేస్ డేట్ అనుకున్నాము. సో ఏప్రిల్ 11న మా సినిమా అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి ప్రేక్షకుల ముందుకు వస్తాం. ఇలాంటి సినిమాని ప్రేక్షకుల ముందు తీసుకొచ్చేటప్పుడు అండ్ that 2025 ఇది క్వాలిటీ డెఫినెట్లీ మ్యాటర్స్. అండ్ అన్నిటికంటే ముఖ్యంగా క్వాంటిటీ మ్యాటర్స్. అంటే కంటెంట్ చాలా బాగుండాలి. లేకపోతే ఎంత ఖర్చు పెట్టినా ఎన్ని హంగామాలు చేసినా ప్రేక్షకులకి సినిమా నచ్చితేనే దాని విలువ. సో ప్రేక్షకులు నచ్చినప్పుడే ఈ సినిమా బడ్జెట్ కానీ ఈ సినిమా వాల్యూ కానీ తెలుస్తుంది. మేము ఎంత ఖర్చు పెట్టినా ప్రేక్షకుల చేతిలోనే ఉంది. సో అది ఆయనకే బాగుంటాయి చూడడానికి. ఇది అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి అనేది కథ అనుకున్నప్పటి నుంచి వచ్చిన టైటిల్ అండి. సో షూటింగ్ మొదలెట్టక ముందు నుంచి అమ్మాయి అక్కడ ఉంటుంది, అబ్బాయి ఇక్కడ ఉంటాడు. ఒక మారుమూల గ్రామంలో ఉండే రాజకుమారి ఆవిడ. సో రాజకుమారి ఆవిడ మారుమూల గ్రామంలో ఆంధ్ర తమిళనాడు బార్డర్లో ఉండే ఒక ఊరు అనమాట, పల్లెటూరు. వాళ్ళకు కండిషన్స్ రూల్స్ వాళ్ళకు ఉన్నాయి. ఆ ఊరికి ఓ below average civil engineer project పని మీద వెళ్ళి ఆ ఊర్లో ఇరుక్కుపోతే ఏమవుతుంది అనేది ఈ సినిమా. సో అమ్మాయి అక్కడ అమ్మాయి, అబ్బాయి ఇక్కడ అబ్బాయి. సో అందుకని ఆ టైటిల్ అంది. అండ్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి టైటిల్ అది, ఆయన డెబ్యూ సినిమా టైటిల్ ఇది. సో మేము కూడా చాలా జాగ్రత్తగా అయినా ఆ టైటిల్కి ఎంత వాల్యూ ఉందో, ఎంత రీచ్ ఉందో దానికి తగ్గట్టుగానే అంతే ఎంటర్టైనింగ్గా ఈ సినిమాని అందించాలని మేము అనుకున్నాం, తీసుకొచ్చాం.
ప్రదీప్ చాలా గ్యాప్ వచ్చింది కదా 30 మూవీ తర్వాత, మళ్ళీ ప్రదీప్ కమ్ బ్యాక్ అనుకోవచ్చు ఈ మూవీ నుంచి.
అంతే సార్, నేను ఎక్కడికి వెళ్ళలేదు. సో <laughs> కంబ్యాక్ అనడానికి, but I'm very happy sir. అంటే కొంచెం గ్యాప్ కూడా అలా కుదిరింది, మధ్యలో జరిగింది. అదర్ కమిట్మెంట్స్, టీవీ షోస్ అవి కూడా ఫినిష్ చేసుకుని కంప్లీట్గా ఈ సినిమా కోసం డెడికేటెడ్గా నేను 1.5 year dedicate చేద్దామని అనుకున్నాము.
ఎందుకంటే ఈ సినిమాకి దర్శకత్వం వహిస్తున్న నితిన్, భరత్ అని ఇద్దరు, వాళ్ళిద్దరూ నా స్నేహితులు. అండ్ మేము ఆల్రెడీ ఒక 8-9 ఇయర్స్గా జర్నీ చేస్తున్నాం. నేను చేస్తున్న మ్యాక్సిమం పార్టీ టీవీ షోస్కి వాళ్ళే డైరెక్షన్ చేశారు. సో ఇది వాళ్ళ డెబ్యూ చిత్రం. సో ఇది proper tailor made entertainer film కాబట్టి, అండ్ అలాగే ప్రొడక్షన్ కూడా మాంక్స్ అండ్ మంకీస్ అనే సంస్థ, సరికొత్త సంస్థ. మా కాలేజ్ ఫ్రెండ్స్, నా చిన్ననాటి స్నేహితులు, my partners అందరూ కలిసి మాంక్స్ అండ్ మంకీస్ అనే బ్యానర్ మీద ఈ సినిమాని తీసుకొస్తున్నాం. సో ఈ సినిమా ఇంతలా అరేంజ్మెంట్ అవ్వడానికి, ఇంతమంది టెక్నీషియన్స్ సమకూరుకోవడానికి, ఆర్టిస్టులు రావడానికి కొంచెం టైం పట్టింది. సో వాటిలన్నింటిని అరేంజ్ చేసుకుని ప్రేక్షకుల ముందుకు ఒక క్వాలిటీ ఫిలిం ఇద్దామని ఆ గ్యాప్ సార్. అంటే ఎంటర్టైన్మెంట్ సార్ అది. మేము ఫ్యామిలీ ఆడియన్స్ని ఎంటర్టైన్ చేద్దాం అనుకున్నాం. ఎలా అయితే ప్రతిరోజు మా షోస్ చూసి ఒక గంట పాటు, గంటన్నర పాటు అందరూ నవ్వుకుంటారో, అలాగే 2.5 గంటల పాటు పెద్ద తెర మీద, తెర సైజు మాత్రమే పెంచాము. ఆ ఎంటర్టైన్మెంట్ మాత్రం ఉండాలి. ఎందుకంటే అన్ని టెన్షన్స్ మధ్యలో ఒక సినిమా సమ్మర్లో వచ్చి అలా చల్లగాలికి కూర్చుని సినిమా చూస్తున్నప్పుడు అందరితో పాటు నవ్వుకోవాలనుకున్నాం సార్.
మీరిద్దరు ఆల్రెడీ టెలివిజన్ షోస్లో డిఫరెంట్ డిఫరెంట్ షోస్లో హోస్ట్ చేశారున్నారు.
ఈ మూవీలో ఫస్ట్ మూవీ,
అవును సార్.
ఇప్పుడు ఇద్దరు కోస్టార్స్గా చేస్తున్నారు.
Yes sir.
ఏ విధంగా ఉంది డిఫరెన్స్?
సార్ చాలా స్పెషల్ సార్. ఎందుకంటే ఇద్దరం చాలా ఆస్పైరింగ్, ఇద్దరికి చాలా డ్రీమ్స్ ఉన్నాయి. అండ్ అచ్చ తెలుగు అమ్మాయి, సో మా అందరికీ తెలుసున్న అమ్మాయి. సో మేమంతా ఒక గ్యాంగ్ ఫామ్ అయినప్పుడు చేసినప్పుడు మేము అడిగినప్పుడు వెంటనే ఆవిడ ఒప్పుకోవడం అండ్ చాలా అద్భుతంగా కోఆపరేట్ చేశారు. అండ్ ఆవిడ కూడా ఈ 1.5 ఇయర్ ఇంకే ప్రాజెక్ట్స్ ఒప్పుకోకుండా, ఇంకెక్కడ షోస్ చేయకుండా ఓన్లీ సినిమా కోసమే డెడికేటెడ్గా ఉన్నారు. So it's a completely a family get together. మేము చేసిన ఈ ప్రాజెక్టు అందరు తెలిసిన వాళ్ళందరినీ ఒక చోటకు తెచ్చుకుని మేమంతా చేసిన చిరు ప్రయత్నం సార్.
మీ ఫస్ట్ మూవీలో సాంగ్ ఒకటి బాగా బ్లాక్ బస్టర్ అయింది. అలా ఈ మూవీలో ఏమైనా సాంగ్ ఉంది?
సార్ నీలి నీలి ఆకాశం అది ఇంకా అది హిస్టరీ, అది ఐకానిక్ సార్. అది అంటే నాకు జీవితాంతం గుర్తుండిపోయే పాట. అంటే ఏ హీరోకైనా మొట్టమొదటి సినిమా, మొట్టమొదటి పాట, 380 మిలియన్లు పాట వెళ్ళడం అంటే, అది ఒక సినిమా నడిపించే అంత వెళ్ళడం అంటే అది it's God's gift sir. అది I was lucky. అలాంటి టెక్నీషియన్స్ అందరూ ఒక చోటకు వచ్చి నా కోసమే అదేదో వచ్చినట్టు ఆ పాట. అండ్ మ్యాజిక్స్ అప్పుడప్పుడే జరుగుతాయి. బట్ అలా ఉండాలి అనే ఎక్స్పెక్టేషన్స్తోనే మేము ప్రతి పాట ఈ సినిమాకి తీసుకున్నాం. We are happy that ఈ ఆల్బమ్ చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. ఆడియో ఆల్రెడీ అందరూ వింటున్నారు, బట్ ఇది సిల్వర్ స్క్రీన్ మీద పెద్ద తెర మీద ఈ పాటలు చూసినప్పుడు దాని ఒరిజినల్ ఇంపాక్ట్స్ ఇంకా చాలా బాగుంటాయి.
ట్రైలర్ సాంగ్స్ లో కూడా ఎక్కడ మీరు ఏదైతే ఐటమ్ సాంగ్ ఉందో ఐటమ్ సాంగ్ లో కూడా ఎక్కడ కనిపించినట్టు లేదు sir.
Yeah, the second of the సాంగ్లో నేనున్నాను. సో దానికి కూడా కష్టపడి, అంటే డ్యాన్స్కి నాకు చాలా దూరం ఉంది, మేము దూర బంధువులం కూడా కాదు.
ఓకే.
అలాంటిది దానికోసం కూడా నేను ప్రాక్టీస్ చేయడం, ఎందుకంటే ఇన్ని ఎఫర్ట్స్ పెట్టి ఒక సినిమా చేస్తున్నప్పుడు జనాలు థియేటర్కి వచ్చినప్పుడు ఆ మాత్రం ఓహో ప్రదీప్ బాగా డ్యాన్స్ చేశాడు, బాగుంది పాట, ఎనర్జీ ఉంది అని. సో చంద్రికా రవి గారు ఆ పాటలో పర్ఫామ్ చేశారు అండ్ అది బ్యూటిఫుల్గా వచ్చింది అండ్ మంచి మాస్ నెంబర్గా నిలిచింది. సో అంటే అన్ని ఫ్యాక్టర్స్ ఉన్న ఆల్బమ్ అండి ఇది. ఫస్ట్ సాంగ్ లేలే అని సాంగ్ని ఉదిత్ నారాయణ గారు పాడడం అండ్ బ్యూటిఫుల్ అరకు లొకేషన్స్లో. ఎందుకంటే ఇక్కడ మేము ఈ ప్రెస్ మీట్, ఇదే మా ఫస్ట్ ప్రెస్ మీట్ ప్రేక్షకులతో మాట్లాడడానికి.
ఎందుకంటే మేము most of the film, almost 60% of the film Vizag చుట్టుపక్కల పరిసరాల్లో షూట్ చేసాం మేము. సో అరకునే మ్యాక్సిమంగా ఫస్ట్ హాఫ్ మొత్తానికి తీసుకుని షూట్ చేయడం జరిగింది. సో ఆ ఫస్ట్ సాంగ్ కూడా ఇక్కడే షూట్ చేసాం, లేలే అనే పాట. రెండో పాట ఇప్పుడే రీసెంట్గా రిలీజ్ అయిన సాంగ్ పోస్టర్ ఇది, మొదటి చినుకు. ఇది కూడా మేము ఇక్కడే అరకులో షూట్ చేయడం జరిగింది. సో అలా ఇది సిద్ శ్రీరామ్ గారు పాడిన పాట. అలా ఈచ్ పాటకి ఆల్బంలో మేము we made sure మాకు ఎవరెవరు కాంటాక్ట్లో ఉన్నారు, ఎవరెవరు పరిచయం ఉన్నారో వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేసి పాటలు వాళ్ళకి వినిపించగానే వెంటనే వాళ్ళు పాడడం, we are very happy.
So 11th ఏప్రిల్న మా సినిమా అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి రిలీజ్ అవబోతుంది. It's a very nice family entertainer. అందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు, విత్ ఫ్యామిలీస్ వెళ్ళండి. So yeah, see all in theatres on April 11.
As it is వచ్చింది.
పేషెంట్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఇదంతా చేశారు. So it is very special working with. చాలా హ్యాపీగా.